నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక అంశం గురించి మీ ముందు మాట్లాడటానికి వచ్చాను. ఈవిని చూడండి, డీటెయిల్గా మాట్లాడుకుందాము. అనూష ఈవిడి పేరు. ఈయన పేరు వెంకట్రామారావు, 67 ఏళ్ళు. ఈయన వచ్చేసి విశ్రాంత R&B engineer అనమాట. ఎందుకు వీళ్ళని చూపించి చెప్తున్నాను అంటే, మనము చాలా మంది ఈ మధ్య కాలంలో కేర్ టేకర్స్ని ఎక్కువగా ఆశ్రయిస్తూ ఉన్నారు. ఎందుకంటే భార్యాభర్తలు జాబ్స్ చేస్తూ ఉండటంతో పిల్లల్ని కేర్ తీసుకోవటం ఒక పెద్ద సమస్యగా ఏర్పడుతూ ఉంది. దాంతోపాటు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని కూడా కేర్ తీసుకోవటం ఇబ్బందిగా మారుతున్న పరిస్థితి. దానివల్ల ఏమవుతుందంటే కేర్ టేకర్స్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. దానివల్ల కేర్ టేకర్స్ని ఆశ్రయిస్తూ ఉంటే వాళ్ళని ఎలా అప్రోచ్ అవుతున్నారు అంటే, కొన్ని కన్సల్టెన్సీస్ ఉన్నాయి కేర్ టేకర్స్ని ఇచ్చే కన్సల్టెన్సీస్. దానికి విధి విధానాలు ఏంటి, అసలు కేర్ టేకర్స్ని వాళ్ళు ఏ ప్రాతిపదికన తీసుకుంటారు అనేది పక్కన పెడితే, ఆ కన్సల్టెన్సీస్ వాళ్ళు రిఫర్ చేసిన వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని, కొంతమంది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ లో కేర్ టేకర్స్ పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆన్లైన్ లో కూడా ఈ మధ్య కాలంలో కేర్ టేకర్స్ కి సంబంధించిన కొన్ని వీడియోస్ కావచ్చు, అలాగే కొన్ని పోస్టులు కావచ్చు ట్రెండ్ అవుతున్న పరిస్థితి. దాంట్లో భాగంగా చాలా మంది ఆ వీడియోస్ పోస్టులు చూసి కన్సల్టెన్సీస్ వాళ్ళకి అప్రోచ్ అవ్వటము, వాళ్ళు కేర్ టేకర్స్ ని పంపించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి వాళ్ళు కేర్ టేకర్స్ దగ్గర ఒకటే తీసుకుంటున్నారు, వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ అడ్రస్ మాత్రమే కనుక్కుంటున్న పరిస్థితి. కానీ పూర్తి స్థాయిలో వాళ్ళ అంటే హిస్టరీ ఏంటి, అంటే గతంలో ఎక్కడెక్కడ చేశారు, గతంలో చేసిన చోట ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు గమనించకుండా జస్ట్ వాళ్ళ ఆధార్ కార్డు ఒకటి వాళ్ళ అడ్రస్ ఒకటి కనుక్కొని వీళ్ళని జాబుల్లో పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అందరూ కేర్ టేకర్స్ ఒకలాగా ఉండరు. కొంతమంది కేర్ టేకర్స్ ఏంటంటే ఎంతో డెడికేటెడ్ గా వర్క్ చేస్తారు, ఇచ్చిన పనిని కంప్లీట్ చేసి వెళ్ళిపోతారు. కొంతమంది ఉంటారు వాళ్ళు ఏంటంటే కన్నింగ్ ఆలోచించి ఇబ్బందికి గురి చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అలాంటిదే ఈ రోజు ఒక ఇష్యూ గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. అదే అనూష. ఈవిడ కేర్ టేకర్ గా ఒక ఇంట్లో జాయిన్ అయింది. ఆయన వెంకట్రామారావు గారు. 67 ఏళ్ల ఈ వెంకట్రామారావు గారికి భార్య మృతి చెందడంతో వాళ్ళ తల్లి సరస్వతి గారు ఉన్నారు, 92 ఏళ్ళ ఆవిడకి. ఆవిడ కేర్ తీసుకోవటం కోసం ఆయనకి కొంచెం ఇబ్బందిగా మారిన పరిస్థితి. సో దాంట్లో భాగంగా ఒక కేర్ టేకర్ ఉంటే బాగుంటుంది కదా, తల్లిని బాగా చూసుకుంటుంది కదా అని ఆలోచించి ఆయన కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వడం జరిగింది. కన్సల్టెన్సీ అతను అనూష అనే ఆమెను రిఫర్ చేశాడు. సరే, అనూష హిస్టరీ ఏంటి, గతంలో ఎక్కడెక్కడ చేసింది, ఎలా చేసింది, ఇవన్నీ కూడా గమనించకుండా తల్లిని చూసుకుంటే చాలు అనే ఒక ఉద్దేశంతో వెంకట్రామారావు గారు ఆ అనూషాని హైర్ చేసుకున్నారు. హైర్ చేసుకున్న తర్వాత ఏం జరిగింది, 5 రోజులు బాగానే వర్క్ చేసిన పరిస్థితి అనూష. తర్వాతే అసలు ఇష్యూ మొదలైంది. అదేంటంటే, ఒకరోజు అంటే గురువారం జరిగింది ఇష్యూ. తల్లి మధ్యాహ్నం పూట వెంకట్రామారావుని పిలిచింది. పిలిస్తే ఎంతకీ కూడా వెంకట్రామారావు గట్టిగా పిలిచినా కూడా స్పందించలేదు. తర్వాత ఏం చేసింది, వెంకట్రామారావు రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే రూమ్ డోర్ తెరిచి ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే వెంకట్రామారావు బెడ్ మీద పడున్నాడు. వెంకట్రామారావు బెడ్ మీద పడుంటే వెళ్ళి తల్లి లేపే ప్రయత్నం చేసినా కూడా ఆయన దగ్గర ఉలుకు పలుకు లేదు. రక్తం కారటం చూసింది తల్లి. చూసిన తర్వాత పక్కింటి వాళ్ళని పిలవటము, పక్కింటి వాళ్ళు వచ్చి చూసి అతను చనిపోయాడని నిర్ధారించి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అయితే పోలీసులు వచ్చి వాళ్ళ స్టైల్లో విచారణ చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా పరిశీలించారు. మధ్యాహ్నం పూట ఒక అన్నోన్ వ్యక్తితో అనుష వచ్చింది. అక్కడ నుంచి అనుష నూలక్పేటలో ఉపేంద్ర అనే ఒక వ్యక్తితో సహజీవనం చేస్తుంది. పెళ్ళైంది, భర్తతో విడిపోయి ఉపేంద్ర అనే ఒక వ్యక్తితో సహజీవనం చేస్తుంది అనుష. ఆ ఇంటికి వెళ్ళి రాత్రి అక్కడ నుంచి లగేజ్ మొత్తం తీసుకొని సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం బస్ స్టాండ్ కి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళిన పరిస్థితి అనుష. అయితే ఈ మధ్యలో ఏం జరిగింది, ఆ వ్యక్తి ఎవరు అనేది పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో ఏం జరిగింది అంటే వెంకట్రామారావుని అత్యంత దారుణంగా గొంతు నుమిలి చంపేశారు. గొంతు నుమిలి చంపేయడమే కాకుండా 90,000 నగదు, అలాగే దస్తావేజులు, ఇంట్లో బంగారం ఇవన్నీ కూడా ఎత్తుకు వెళ్ళిన పరిస్థితి. ఆ వెంకట్రామారావు బేసిక్ గా చాలా డబ్బులున్న వ్యక్తి. అతనికి ఏంటంటే ఆస్తులు పాస్తులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక బేరీజ్ వేసుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఇక్కడ గనక రెక్కి నిర్వహించి దొంగతనానికి పాల్పడి ఇవన్నీ కూడా తీసుకెళ్తే ఎవరు నన్ను పట్టుకోలేరు అనే ఒక ఆలోచన చేసింది అనుష. ఇటువంటి వాళ్ళ వల్ల ఈ రోజు కేర్ టేకర్స్ ని పెట్టుకోవాలన్నా కూడా భయపడే పరిస్థితి. మంచి కేర్ టేకర్స్ ఉన్నారు, వాళ్ళని పెట్టుకోవాలన్నా కూడా ఆలోచించే పరిస్థితి దాపురించింది. ఎందుకంటే ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు. కేర్ టేకింగ్ అంటే ఏంది, వాళ్ళకి సంబంధించిన పూర్తి స్థాయిలో అన్ని కూడా చూసుకోవాలి. ఇంట్లో ఏంటంటే వాళ్ళకి కొద్ది గొప్ప అవగాహన వస్తుంది, ఇంట్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఎక్కడేమున్నాయి, ఎవరు ఎలా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళ అంటే డెప్త్ గా ఏంటంటే వీళ్ళ గురించి ఒక ఆలోచన చేయొచ్చు, ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక ప్లాన్ కూడా వేయొచ్చు. ఇటువంటి కేర్ టేకర్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ ఒక కేర్ టేకర్ని తీసుకోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ హిస్టరీని పరిశీలించి అంతా కూడా ఎండ్ టు ఎండ్ చూసి వీళ్ళు మనకి సరిపోతారా లేదా, అంటే ఒక రూపాయి ఎక్కువైనా కూడా మంచి కేర్ టేకర్ని తీసుకుంటే బెటర్ అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. అలాగే తల్లిదండ్రులు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు చాలా మంది అంటే మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో సింగిల్ గా వదిలేసి వెళ్ళిపోవటం, లేకపోతే కేర్ టేకర్స్ని అక్కడ పెట్టడం, కొంతమందిని వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలా కాకుండా ఒకవేళ కేర్ టేకర్ని వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల కోసం పెట్టాలి అనుకుంటే మీకు సంబంధించి ఏ డేటా కూడా కేర్ టేకర్స్కి అందకుండా జాగ్రత్తలు వహిస్తూ వాళ్ళు ఏంటంటే ప్రతి క్షణం కూడా వాళ్ళని గమనిస్తూ ఉంటే మంచిది. సీసీ ఫుటేజ్ కూడా ఒకటి మెయింటైన్ చేసి వాళ్ళు అసలు ఏం చేస్తూ ఉన్నారు అనేది రెగ్యులర్ గా యాక్టివిటీస్ ని చూస్తూ ఉంటే వాళ్ళ గురించి ఒక అవగాహన వస్తుంది. ఆ కేర్ టేకర్స్ అనే వాళ్ళు ఎంత కరెక్ట్ గా వర్క్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఏమన్నా అనుమానాస్పద యాక్టివిటీస్ వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా అనేది కూడా మనం గమనించడానికి బాగుంటుంది. సో ఇలాంటివి చాలా మంది బిజీ లైఫ్ లో పట్టించుకోకుండా పేరెంట్స్ ని కావచ్చు, పిల్లల్ని కావచ్చు వాళ్ళకి అప్పచెప్పేసి వదిలేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇటువంటి అనర్థాలకి దారితీస్తున్న పరిస్థితి. ఇంకా కొంతమంది ఉంటారు, ఒకళ్ళు ఇద్దరే ఉంటారు ఇళ్లలో. అటువంటి వాళ్ళకైతే అదిగో వెంకట్రామారావు గారి పరిస్థితి దాపురించే అవకాశం ఉంది. కేర్ టేకర్స్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ హిస్టరీని పరిశీలించండి, పరిశీలించి కేర్ టేకర్స్ ని హైర్ చేసుకోండి. వెంకట్రామారావుకి సంబంధించి కొన్ని ప్రత్యేక దర్యాప్తు బృందాలు వాళ్ళని గాలిస్తూ ఉన్నాయి అనుషాని. ప్రస్తుతానికైతే ఒక క్లారిటీ వచ్చింది, ఆ కేర్ టేకర్ గా వచ్చిన అనుషానే ఈ దారుణానికి పాల్పడింది, ఇంత ఘాతుకానికి పాల్పడింది అనేది పోలీసులు అయితే తేల్చారు. అయితే తనతో పాటు వచ్చిన వ్యక్తి తన ప్రియుడు ఉపేంద్రానా, వేరే ఇంకెవరైనా ఉన్నారా అనేది కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఇటువంటి కేర్ టేకర్స్ వల్ల నిజంగానే ఈ సొసైటీలో కేర్ టేకర్స్ ని పెట్టుకోవాలంటే ఈ రోజు ఆలోచించే పరిస్థితి దాపురిస్తూ ఉంది. దీని గురించి మీ కామెంట్స్ తెలియజేయండి. ఒకవేళ మీకెవరికన్నా కేర్ టేకర్స్ ఉంటే మీరు ఎప్పుడైనా ఇటువంటి ఇష్యూస్ ని ఫేస్ చేస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.